హైదరాబాద్ బిజీ లైఫ్ నుంచి దూరంగా మిమ్మల్ని అందరినీ నాతో పాటు కేరళ గాడ్స్ ఓన్ కంట్రీ తీసుకెళ్తున్నాను. Join me. నాతో పాటు ఏడు రోజులు ప్రయాణం చేయడానికి సిద్ధంగా ఉన్నారా? వెంటనే రామచందర్ పోలాప్రగడకి సబ్స్క్రైబ్ చేయండి.
How is forest ride, mangrove experience? విచిత్రంగా ఉంది. ప్యాకింగ్ అంతా అయిపోయింది. రాత్రి రెండు గంటలైంది. ఎర్లీ మార్నింగ్ టూ ఓ క్లాక్, ఎందుకంటే ఎయిర్పోర్ట్కి టూ అవర్స్ ముందు వెళ్ళాలి కదా. లక్కీలీ వెబ్ చెక్ ఇన్ అయిపోయింది. Yes, we're going. Join me along with the tour. చాలా ఎంటర్టైనింగ్గా ఉంటుంది. You will enjoy the tour. చాలా బాగుంటుంది మీకు అది. ఆ, ఎక్కడికి వెళ్తున్నావు? ఈ మనసులా ഞാൻ ఇన్ను ప్రేమ కన్ను my my Kerala. రెండు కార్లు లగేజ్ అయితే సర్దేశాం. This time we're going to have very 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 exciting trip. చాలా will enjoy more. కొంతమంది జాయిన్ అవుతారు, ఎవరో మీరు గెస్ట్ చేయండి.
ఈ పాటికి మీరు అందరు గెస్ చేసి ఉండొచ్చు, మా ట్రావెల్ పార్ట్నర్స్ మా బావగారు అండ్ వాళ్ళ ఫ్యామిలీ. మే సిక్స్త్ స్టార్ట్ అయ్యాం. మే సిక్స్త్ స్పెషాలిటీ అంటే ఆ రోజు వాళ్ళ మా బావగారు marriage day.
Marriage anniversary couple, wish them happy marriage anniversary. First from here to Bengaluru. బెంగళూరులో ఒక గంట వెయిట్ చేస్తాం. అక్కడి నుంచి we're proceeding to Calicut. Enjoying the buggy ride. Now we're boarding our aircraft.
ఫ్లైట్లో మొదటిసారి ట్రావెల్ చేస్తున్నారు వాళ్ళకి ఒక request, one and half hours ముందర ఎయిర్పోర్ట్లో ఉండండి. Seven kgs hand baggage, fourteen kgs check in baggage, ఇవన్నీ రెండు జాగ్రత్తగా చూసుకుని పెట్టుకోండి.
వచ్చేసాం, ఫైనల్లీ సీట్కి వచ్చేసాం. చాలా పొద్దునైనా కూడా చాలా ఉత్సాహంగా ఉంది.
ఫ్లైట్లో మ్యాగీ అంటే నాకు చాలా ఇష్టం. అది తినే లోపల బెంగళూరు ఎయిర్పోర్ట్ వచ్చేసింది.
Buy two get one free offer.
Bengaluru ఎయిర్పోర్ట్లో లాబీ ఏరియాలో రెస్ట్ తీసుకోవడానికి చాలా ప్లేసెస్ ఉంటాయి.
Going from Bengaluru to Calicut. క్యాలికట్లో land అయిపోయాం. వెదర్ ఇక్కడ పర్వాలేదు, it's average. వాయనాడులో మాకు తెలిసిందంటే చాలా చాలా చల్లగా ఉందంటే we're going to there. అక్కడికి వెళ్తున్నాం మనం. This is travels M A Holidays. Vishnu మన డ్రైవర్. అది నేను ముందర కూర్చోరు అక్కడ.
ఆ, కూర్చోండి, ఎక్కడైనా కూర్చోవచ్చు, ఇక్కడ ఉంది అక్కడ ఉంది.
నేర్పింది అంత ఎట్లా ఉంటుందో చూద్దాం. అది చాలా ఎక్సైటింగ్గా ఉంటుంది. Almost three and half drive from Calicut to Wayanad. ఇక్కడ మీల్స్ చేసాం. Typical Kerala meals. You have to try one. Rate rate is also very reasonable, only hundred rupees per plate. బోడాలు, పిచ్చిగూళ్ళు, చాటలు ఇవి ఉండే చిన్న చిన్న గంప, వాకింగ్ స్టిక్, అందమైన కోతి, గంపలు, జామ్, ఆమ్లా, జ్యూసెస్, స్పైసెస్ అవన్నీ దొరుకుతాయి.
క్యాలికట్ వాయనాడ్ వెళ్ళడానికి మూడు గంటలు పడుతుంది. అంతా హెయిర్ పిన్ రోడ్. వాయనాడులో మైత్రి విస్ట్ రిసార్ట్, దానిలో దిగాము. ఆ వీడియో ఆల్రెడీ పెట్టేశాను, ఎవరితో చూడలేదో దాన్ని తప్పకుండా చూడండి.
ఆల్మోస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ డ్రైవ్ అండి. హిల్ టాప్ మీద ఉంది. ఇంత beauty, almost you're staying in the middle of the forest. అడవిలో ఉంటున్నారు మీకు. అది ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ కావాలంటే you have to come here. ఉన్న టోటల్ Kerala this place is very famous for almost ninety five percent oxygen ప్యూర్గా ఉంటుందండి. ప్లస్ వాతావరణం కూడా చాలా ప్లెజెంట్గా ఉంది. It is very good change. హైదరాబాద్లో అంత మండిపోయే ఎండల నుంచి ఇక్కడ రావడంతో really refreshing and relaxing.
మీరు రిసార్ట్ వీడియో చూసేసారు అనుకుంటాను. ఇప్పుడు నైన్ హండ్రెడ్ కంది పార్క్ వెళ్దాం.
ఇప్పుడే బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. Now day second program, we're going to nine hundred nine hundred Kandi tea estate. ఏవైతే పాసిబుల్ ఉంటుందో అన్నీ మీకు చూపిస్తాను.
ఇది స్ట్రైట్ వచ్చింది, అవసరం లేదు.
Nine hundred nine hundred Kandi longest glass bridge in India. అక్కడికి వెళ్తున్నాం. అబ్బా, దాని గురించి ఒక స్పెషల్ జీప్ హైర్ చేసుకున్నాం. అదిగోండి, దానికి బాగా ట్రెక్కింగ్ చేయాల్సి వస్తుంది. So we'll have exciting visit, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది మనకి. అదిగోండి, our jeep is ready.
ఇది ఒక థర్టీ మినిట్స్ రఫ్ డ్రైవ్, అందుకే వాటర్ బాటిల్స్ అని కొనిపెట్టుకున్నాం. ఇదంతా కొండల మధ్యలో నిర్మాణించారు, అందుకే జీప్ అంతా ఊగిపోతూ ఉంటుంది.
Hundred కంది అక్కడికి వచ్చేసాం. ఇక్కడ నుంచి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ లోపలికి వెళ్ళాలి మనం. చూడండి, ఎంత బ్యూటిఫుల్. మనం ట్రెక్కింగ్ చూసారు కదా. ఇక్కడ బోటింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. కొన్ని యాక్టివిటీస్ ఉన్నాయి. I show you each activity individually. Join me for adventure sports.
కంది అంటే గ్లాస్ బ్రిడ్జ్, అది కొండల మధ్యలో కట్టారు.
రిటర్న్లో కేవ్ గుహలో వెళ్దాం. గుహ కింద ఉందంట సపరేట్. రిటర్న్లో వెళ్దాం. రోప్ బ్రిడ్జ్ చూడండి, చూడండి ఎంత ఎంత ఇంట్రెస్టింగ్ చూడండి. కింద చూపిస్తాను చూడండి, ఎంత ఎంత హైట్లో ఉన్నాం మనం. ఎంత గ్లాస్ బ్రిడ్జ్, కానీ ఇమాజిన్
మాకు కూడా తీయాల్సింది.
ఎంత అద్భుతంగా ఉంది అంత చుట్టూ. నైన్ హండ్రెడ్ కంది చాలా అద్భుతంగా ఉన్న ఎక్స్పీరియన్స్. కొన్ని దాంట్లో నేను పార్టిసిపేట్ చేసి కొన్ని దాంట్లో ధైర్యం చాలలేదు, మీకు చూపించాను. మీరు ఎవరికైతే ధైర్య సాహసంలో ఉన్నాయో హండ్రెడ్ పర్సెంట్ మీరు ట్రై చేయండి, నాకు వీడియో పోస్ట్ చేయండి. మీకోసం నేను ధైర్య సాహసాలు చేసి ట్రై చేశాను. Only for selfie purpose. Hello, తొక్కండి ఊగండి, తొక్కండి ఊగండి.
బాలీ స్వింగ్.
బాలీ స్వింగ్ చూసారు, ఇందాక చూసారు కదా పెద్దది, దాని తర్వాత దాని నెక్స్ట్ లెవెల్ మాట ఇది. ఇది ఏంటంటే మీరే you are only operate చేసేవాళ్ళు. నాకు ధైర్యం చాలలేదు, అందుకే నాకు ఏ రోజు అవుతుందో చేసి చూపిస్తున్నా. ఇదిగోండి, ఇది నా లెవెల్,
ఇది మా బాలీ స్వింగ్.
ఇది మా బాలీ స్వింగ్. ఏం చేస్తాం మనం, ఎంత ఎగరగలిగితే అంత ఎగరాలి, అంతే కదా.
ఇప్పుడు మనం ఇక్కడ నుంచి టీ ఫ్యాక్టరీకి వెళ్దాం. అన్ఫార్చునేట్లీ లోపల మనకి షూటింగ్ not allowed.
Tea ఫ్యాక్టరీకి వచ్చాము. ఇక్కడ ఏంటంటే ఇప్పుడే మ్యానుఫ్యాక్చరింగ్ కంప్లీట్ అయిపోయింది, మన దగ్గర లేదు ప్రస్తుతానికి. ఆ ప్రాసెస్ అంతా మనం చూడలేము, ఎందుకంటే ఫోటోగ్రఫీ not allowed అది. ఇప్పుడు what you're seeing there over is fresh tea leaves మాట. దీని లోపల ప్రాసెస్ చేస్తారు. Let us go to the factory outlet and buy those products. We are going to enjoy this one. Finally checkout. Wayanad నుంచి చెక్అవుట్ అవుతున్నాం. Maitri resort, thank you, thank you for all the comfort and happiness and good memories whatever you provided. We are fully satisfied and will visit very soon again.
వయనాడులో two days ఉన్న తర్వాత గురువాయూర్కి బయలుదేరాం. గురువాయూర్ చిన్ని కృష్ణుడికి చాలా ఫేమస్.
వచ్చేసాం గురువాయూర్ టెంపుల్కి. లోపల దర్శనానికి వెళ్తున్నాం. Just waiting for his grace.
Guruvayurappa Krishna Guruvayurappa. ఈ టెంపుల్ ప్రెమిసెస్ అంతా చాలా ప్రశాంతంగా ఉంది. ఎక్కడ చూసినా కృష్ణుడు సోవెనియర్స్ అన్నీ ఉన్నాయి అక్కడ.
ఇప్పుడు దర్శనానికి వెళ్తున్నాం. Half an hour to one hour పడుతున్నారు లోపల. బావగారు ఆయన మేనేజర్ తెలుసు అంటానికి లోపల పాస్ రాసిస్తానండి మీకు, ఐదు వందల రూపాయలు తీసుకుని అయితే వెయ్యి రూపాయలు ఐదు వందల రూపాయలు అయిపోతే అరగంటలో అవుతుంది దర్శనం చెప్తున్నాడు అతను. సరే డబ్బులు తర్వాత ఇవ్వండి నాకు తర్వాత అని చెప్తున్నాడు.
కానీ లోపలికి రండి.
చెప్పులు ఇప్పండి ఎక్కడ?
Welcome welcome to Shri Mamayur Mahadev temple.
Guruvayur వెళ్ళిన తర్వాత మమ్మలూరు శివుడు టెంపుల్కి వెళ్ళాం. అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత మా ఫ్రెండ్ని కలవటానికి వెళ్ళాం. మా ఫ్రెండ్ కె రామచంద్రన్ని ఫార్టీ ఇయర్స్ తర్వాత కలుస్తున్నాను.
ఫిఫ్టీ ఫోర్ ఇయర్స్ తర్వాత మా ఫ్రెండ్ని కలుస్తున్నారు Kerala లో. వచ్చా నేను మా రామచందర్ ఒకటే క్లాస్లో చదువుకున్నాము. నాలుగో తరగతి నుంచి మేము క్లాస్మేట్స్. అది ఇప్పుడు నాకు సిక్స్టీ వన్, ఇప్పుడు ఆల్మోస్ట్ మా ఫ్రెండ్
క్లాస్మేట్స్. నేను నెట్ అప్పుడు చి- Kerala లో చదివినా కదా, అప్పుడు నేను అక్కడ వస్తే ఫోర్ క్లాస్ థర్డ్ క్లాస్ వస్తే అక్కడ ఇంగ్లీష్ సరిపోదు కదా, సెకండ్ క్లాస్లో వేసాను నేను మళ్ళీ. అందుకే నేను బ్యాక్ అయిపోయాను మళ్ళీ.
ఇద్దరం కలిసి చదువుకున్నాం దగ్గర దగ్గర పన్నెండు సంవత్సరాలు. మధ్య మధ్యలో మాట్లాడుతాం అనుకోకుండా ఇప్పుడు యాభై ఆరు సంవత్సరాలతో పర్సనల్లీ ఫిజికల్లీ కలుస్తుంది మా ఫ్రెండ్ ఇక్కడ. ఇది చాలా ఏంటంటే చాలా తక్కువ మందికి అవకాశం దొరుకుతుంది.
సేమ్.
అది పొద్దున్న నుంచి నా గురించి ఎదురు చూస్తాడు మా ఫ్రెండ్.
అదే అదే.
అది ఎదురు ఎదురు చూస్తాడు.
నీ నీ గురించి నువ్వు వస్తా, నీ మళ్ళీ నువ్వు పోవాలి కదా నువ్వు. నెక్స్ట్ టైం వస్తే మన ఇంట్లో ఉండి మన చిన్న భోజనం చేస్తే మనం హ్యాపీ ఉంటాం.
తప్పకుండా హైదరాబాద్ వచ్చినప్పుడు నా నా నంబర్ ఉంది కదా.
అవునా? వస్తా వస్తా.
గురువాయూర్లో ఒక రోజు ఉన్న తర్వాత అలపీకి బయలుదేరాము. అలపీ అంత అందమైన ప్రదేశం ప్రపంచంలో ఎక్కడ ఉండదు. కేరళని గాడ్స్ ఓన్ కంట్రీ ఎందుకంటారో ఈ ప్లేస్కి వస్తే మీకు తెలుస్తుంది. ఇండియన్ వెకేషన్స్లో హౌస్ బోట్ బుక్ చేసుకున్నాం, వెళ్ళి చూద్దామా?
మనకి accommodation total taken three rooms కింద ఇచ్చారు అన్నమాట అకామిడేషన్ మనకి. ఇది పైన అంతా dining area and other sections అన్నమాట. క్యాప్టెన్ ఎవరైతే బోట్ నడిపాడో అతని కిందనే ఉంటాడు, అది మీ తర్వాత చూపిస్తారు. మన పక్కనే adjacent room there is a very big kitchen. ఇది కాకుండా ఒక ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ సారీ సాయంత్రం పూట I show you one by one. అది ఒక చాలా ఇంట్రెస్టింగ్ కల్చరల్ షో ఉంటుంది. I also show that one.
మీరు చూసేదంతా డైనింగ్ ఏరియా, దాని తర్వాత స్టేర్ కేస్.
చూడండి, what excellent view. This is this is our room. This is the entrance. Entrance ఇక్కడి నుంచి వచ్చాము అందరం టు our rooms. అది పక్క కాసేపట్లో మనకి they are going to serve pure vegetarian lunch. Choice ఉంది, we took vegetarian choice. Beer, break and other things.
ఏ మాయ చేసావు మూవీ సినిమాలో ఉన్న చర్చ్ ఇదే. మమ్మల్ని ఒక గంట తిప్పిన తర్వాత ఒక దివి దగ్గర ఆపారు, ఐలాండ్.
చూసాం, ఇక్కడ చిన్న ఐలాండ్ దగ్గర ఆపారు పడవని. ఇక్కడ మీకు ఏంటంటే వాటి ఆయుర్వేదిక్ స్పా ఉంది. అదే కాకుండా మీకు కొన్ని సామాన్లు కొనుక్కుంటే అది ఉంది. మీరు ఫ్రెష్గా కొన్ని ఐటమ్స్ తయారు చేసుకుని తినొచ్చు, ఆర్డర్ చేయొచ్చు, కొన్ని హ్యాండిక్రాఫ్ట్స్ అది కొనుక్కోవచ్చు. చూద్దామని వీళ్ళు ఒక దాంతో పాటు చూద్దాం మనం.
ఈ ఐలాండ్లో స్నాక్స్, మసాజెస్, సావనీర్స్ అన్ని సర్వీసెస్ ఉన్నాయి ఇక్కడ.
ఐలాండ్లో ఐస్ క్రీమ్, ఐలాండ్లో కోన్ ఐస్ క్రీమ్, ఇదిగోండి బటర్ స్కాచ్. ఇవి చూపించారు. House boat, different handicrafts are తీసుకుందాం. హౌస్ బోట్ ఒకటి డెకరేషన్ చేసి దొరుకుతుంది మరి. ఇదిగోండి కేరళ సారీ, షాల్స్ ఇక్కడ లోకల్ మెటీరియల్స్ ఆల్ made local.
ఐలాండ్లో ఫోటోగ్రఫీ స్పాట్కి వెళ్ళి చూద్దాం పదండి.
చూడండి ఎంత అద్భుతంగా ఉందో. మన దివిలో ఉన్నాం. We are in island. ఎంత అద్భుతంగా చూడండి.
ఈ నీళ్ళతో స్నానం చేస్తాడు.
మిడిల్ బ్యాక్ వాటర్స్ మిడిల్లో ఉన్నాం, మధ్యలో పడవ మధ్యలో చూడండి ఎంత అద్భుతంగా ఉందో. Front view and right hand side sunset చూడండి. ఎంజాయ్ సన్సెట్, ఎంత అద్భుతంగా ఉన్నది. It looks so elegant. ఎంత బాగుందో చూడండి.
Name Reji.
Raji has yes, what you call that beautiful songs, very old memories, was really pleasant for us. We are very happy, Raji. Thank you. Thank you very much.
Alleppey house బోట్లో ఒక రోజు గడిపిన తర్వాత వార్కాలాకి వెళ్ళాము.
ఇక్కడ చూసేది ఎదురుకుండా కనపడుతుంది అలల కింద చూడండి శాండ్. అబ్జర్వ్ చేశారు మీరు? అల ఆ అలల కింద శాండ్ అంతా బ్లాక్గా ఉంది. అందుకే బీచ్ని బ్లాక్ శాండ్ బీచ్ అంటారు. అది కొన్ని రాళ్ళు అడ్డున్నాయి, అందుకని కింద వరకు నేను తీసి వెళ్ళలేకపోతున్నాను. Just showing you from here. Have look at the sunset. చూడండి ఎంత బాగుంది, అద్భుతంగా ఉందో. బీచ్ ఇంకో సైడ్, వార్కలా బీచ్ ఇంకో సైడ్ వెళ్తున్నాం. అదే జాయిన్ మీ జాయిన్ మీ. మూడు కొండలు దిగామండి కింద. అతి జాగ్రత్తగా నడిచాము. గుండె దడేలా కానీ ఏం చేయలేదు, ఇంత దూరం వచ్చిన తర్వాత చూడాలి కదా దగ్గరకు వచ్చి. మొత్తా మొత్తానికి ఫైనల్లీ బీచ్కి వచ్చేసా. Is the beach. ఈ బీచ్ అలలు ముట్టుకోవాలా ముట్టుకో.
ఇక్కడ సముద్రంలో చాలా హై టైడ్స్ ఉన్నాయి, ప్రాణాలు పోయే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంది ఇక్కడ.
ఇది black sand, black sand beach. We are at black sand beach, relaxing at beach.
ఇక్కడ ఓవర్ నైట్ స్టే నోవెల్లా రిసార్ట్స్లో దిగాం. మా వీడియో ఆల్రెడీ షార్ట్స్లో పెట్టాను.
It's dinner time. వాళ్ళు ఏం లేదు, ఉన్నది తీసుకుంటాం మనం, తెచ్చుకోలేవు కదా. ఈ ఎండ తట్టుకుంటానికి ఇదిగోండి రకరకాల టోపీ, ఇది ఒక టైపు, ఇది ఒక అంబ్రెలా, ఇదిగోండి ఫోటో తీసుకుంటానికి సెల్ఫీస్ కోసం ఒక ఈ మాస్ పాయింట్ టోపీ. అదిగోండి ఆయన ఈజ్ మంచి ఎక్స్పీరియన్స్ ఉంది, కొన్ని ఆల్మోస్ట్ థర్టీ ఇయర్స్ నడుపుతున్నాడు ఆయన.
చివరికి వచ్చినావు నువ్వు.
ఈ ఉయ్యాల కూర్చుంటే ఇబ్బందిగా ఉంది, కాళ్ళు పైన లేపి కూర్చోవాల్సి వస్తుంది, హైట్లో ఉంది, ప్లస్ వంకరగా ఉంది, విచిత్రంగా విచిత్రమైన ఉయ్యాల. వార్కాల ఏమంటుంది అది, మ్యాంగ్రూవ్ ఫారెస్ట్కి వెళ్ళటానికి బోట్ జట్టి దగ్గరకు వచ్చాం. అక్కడ అనుకోకుండా ఇది అరేంజ్మెంట్ మాట, అది బ్లెస్సింగ్ ఇన్ డిస్గైజ్. ఇట్లా కూర్చుంటే అవుతుంది, ఇది బాగా బాగా ఉంది. ఎంజాయింగ్ ఎర్లీ ఎర్లీ మార్నింగ్ హమాక్లో. Let us.
నువ్వు పట్టుకుంటే ఎలా
Oh what a day, what a day. బాగుంది. రెండు కొబ్బరి చెట్లకి ఈ హమాక్ కట్టారు చూడు. Just have look over there, enjoying the beauty of the nature. For adventure there is no age. ఒకటి గుండె ధైర్యం ఒకటి ఉండాలి. నాకు అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది, మధ్యలో పోతూ ఉంటుంది, అంతే కదా.
రెడీ. కాసేపట్లో దీని జాకెట్స్ వేసుకొని we are going for boats. Mangrove forest వెళ్తున్నాం మనందరం. కాసేపట్లో వేసుకుంటున్నాం along with two drivers, totally seven people, అంటే తొమ్మిది మంది ఈ బోట్లో వెళ్తూ వెళ్ళిపోతున్నారు. హైలో హైలేస హంస నడక నడిచే నా పడవ, పడవెళ్ళిపోతుందిరా ఓ మానవుడా, హరినామం మరవద్దురా. కుక్కకి తీస్తే కుక్కి అవుతుంది. ఇదిగోండి బ్రేక్ఫాస్ట్ ఫ్రూట్ బనానా, చాలా బాగుంది. కేరళ బనానా చాలా స్పెషల్గా ఉంది, తీయగా ఉంది, టేస్టీగా ఉంది. డెన్స్ మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ వెళ్ళబోతున్నాం. ఒక మనం ప్రొసీడ్ అవుతున్న కొద్దీ కెనాల్ పెద్దగా అయిపోతుంది చూడండి. ఇందాక దగ్గరగా మనం వెళ్ళి వచ్చాం, అన్ని చెట్ల పొదల్లోంచి ఒక పెద్ద కెనాల్కి వచ్చాం. ఇప్పుడు ఎట్లా ఉంది? Now we are entering into very small canal. ఒక పెద్ద కెనాల్ నుంచి చిన్న కెనాల్కి వెళ్తున్నాం. చూడు చుట్టూ అన్ని చెట్లు. ఈ మార్నింగ్ స్మెల్ మీరు ఒక అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ చూసారంటే you will feel a లేదు హెల్తీ, ఎందుకంటే అన్ని వైల్డ్ వైల్డ్ హెర్బ్స్.
అమ్మ ఇటు చూడు.
అందంగా లేనా అసలు ఏం బాగా లేదు.
ఇక్కడ తీసుకోండి వీడియో.
Now we are going to dense బుషెస్లో వెళ్తున్నాం మనం. వెరీ వెరీ డెన్స్ చూడండి. పొదల్లో పిల్లవాడు. Service forest ride. Hi from Hyderabad. Shake hand, shake hand.
రాత్రి లైట్స్ అన్ని వేస్తారు, చాలా అద్భుతంగా కనపడుతుంది మీకు. ఈ రిసార్ట్ స్పెషాలిటీ ఏంటి, you are having a private pool. మీ గురించి సపరేట్ స్విమ్మింగ్ పూల్. ఇదిగోండి, this is your private pool.
Protection for us
అంటే లవ్లీ ప్రొటెక్షన్.
వార్కలాలో ఒక రోజు ఉన్న తర్వాత last stop Trivandrum.
We are at Thiruvananthapuram airport. Airport పక్కన ఉంది ఇది. లాస్ట్ టైం ఒకసారి అంతకుముందు వచ్చాం ఇక్కడ. Stay was very comfortable and బాగుంది. We requested for ఒక రూమ్ ఎక్స్టెన్షన్ చేయబోదాం. Let us see what they do. చాలా ప్లెజెంట్గా ఉంటుంది స్టే. ఎందుకంటే అంత ముందర ఒకసారి వచ్చాను, నాకు could not cover video మాట. ఈసారి మీకు చూపిస్తున్నాను చూడండి. ఏమైనా ఎక్సలెంట్ స్విమ్మింగ్ పూల్. అనంత పద్మనాభ స్వామి దర్శనం చాలా చాలా అద్భుతంగా జరిగింది. అసలు బియాండ్ ఇమాజినేషన్. చాలా చక్కగా ఫస్ట్ క్లాస్గా స్వామివారి ముందు పాదాలు, దాని తర్వాత వారి నాభిస్థానం, తర్వాత వాళ్ళ శిరస్సు, పక్కన అమ్మవారు భూదేవి, అందరినీ దర్శించుకున్నాం. దాని తర్వాత కృష్ణుడిని, బయటకు వెళ్ళి కృష్ణుడిని, వారిని, లక్ష్మీ అమ్మవారిని, పక్కన లక్ష్మీ నరసింహస్వామిని అందరినీ దర్శించుకున్నాం. చాలా అద్భుతమైన దర్శనం జరిగింది సార్ మాకు.
Seven days trip successfully completed. Details అన్న ఏమైనా కావాలంటే కైండ్లీ కామెంట్, అన్నిటికీ ఆన్సర్ ఇస్తాను నేను. ఈ వీడియో మీకు చాలా ఇన్ఫర్మేటివ్గా ఉందనుకుంటున్నాను. Kindly like, share and subscribe to my channel. Me Ramachander Polapragada.